కానీ route మాత్రం అద్భుతం అండి.
Good morning viewers, welcome to Rider News. ఈనాటి వార్తలు. ముందుగా సమాధికి దారటు. ఎవరైనా మరణిస్తే సమాధి చేయటం అన్నది పరిపాటి. అయితే అంబేద్కర్ జిల్లా malikipuram మండలంలోని ఉయ్యూరు వారి మెరక గ్రామానికి చెందిన గుర్రంవారి మెరకలో ఎవరైనా మరణిస్తే సమాధి చేయడం అనేది ఒక కసరత్తుగా మారింది. స్థానికులు సరైన రహదారి సౌకర్యం లేక చేల వెంబడి చెట్ల వెంబడి వెళ్ళి సమాధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వర్షాకాలం వస్తే చేలలో మోకాళ్ళ లోతులో నడిచి వాళ్ళు సమాధి పెట్టెను తీసుకెళ్లాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సమాధుల దిబ్బను కనీసం పరిశుభ్రత చేసే నాథుడు కరువయ్యాడు. కనీసం పనికార పథకంలోనైనా దీన్ని శుభ్రం చేయించి సమాధి చేసుకునే వారికి సౌకర్యంగా చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
చూసేవాళ్ళు.
దీనిపై ప్రభుత్వం స్పందిస్తుందని వారు ఆశిస్తున్నారు.